ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన SC rights protection ఒక చరిత్ర గల సొసైటీ. మరి దాదాపు గత 35, 38 సంవత్సరాల నుంచి కూడా మరి మేమందరం కూడా ఇక్కడ సర్వీస్ చేస్తున్నాం ఈ అసోసియేషన్లోనే. కానీ పెద్దల ఆశీర్వాదాలతో, పెద్దల యొక్క సలహాదారుల మేరకు నేను, సుదర్శన్ అన్న మరి తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినప్పటి నుంచి కూడా డైరీ ఆయన ఆధ్వర్యంలో తెలంగాణ, నా ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరం కూడా మిస్ కాకుండా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మరి ఇద్దరం కూడా క్యాలెండర్ను, డైరీని మరి తయారు చేసి ఇనాగ్రేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఆ కోణంలో ప్రతి సంవత్సరం కూడా మరి నేను అక్కడ ఆంధ్రలో తయారు చేసిన తర్వాత ముందుగా మన కమిటీ నుంచి, ఇక్కడ నేషనల్ కమిటీ నుంచి, తెలంగాణ కమిటీ నుంచి సుదర్శన్ అన్న, అలాగే నాగేశ్వరరావు అన్న, అందరం కూడా అక్కడికి మరియు కొంతమంది మెంబర్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి అందరం కలుసుకొని అక్కడ ఇనాగ్రేషన్ చేసేవాళ్ళం. అయితే ఈసారి నేను జనవరిలో ఒక డిసెంబర్ 28th నుంచి నాకు చిన్న సర్జరీ జరిగిన దానివల్ల నేను 10 డేస్ కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉండడం జరిగింది. ఆ టైం గ్యాప్లో నాకు బాగా మైనస్ జరిగింది. ఎందుకంటే నేను ఇన్ టైంలో చేయాలనేది ఒక కాన్సెప్ట్ ప్రతి సంవత్సరం కూడా. దానివల్ల నేను విజయవాడలోనే ఉండి అది తయారు చేసి కొద్దిగా నేను రికవర్ అయిన తర్వాత ఆ అనారోగ్యంగానే ఉండి దాన్ని అక్కడ విజయవాడలోనే ఉండి తయారు చేసి, ఆ తర్వాత నాకు అనుకోకుండా మన మాజీ SC ST commission secretary R Subbarao గారు, అందరికీ తెలిసిన వ్యక్తి ఆయన. ఆయన అనుకోకుండా నాకు గుంటూరులో ఉన్నాడని తెలిసి పోయి ఆయన అడగంగా, సరే నేను రేపు ఒక ఈ 2 డేస్లో అయితే నేను ఉంటాను, నువ్వు పెట్టుకునే మాట అయితే విజయవాడలో పెట్టేటట్టు నేను వస్తానని చెప్పాడు. అందువల్ల నేను అప్పటికే లేట్ అయిపోయిందని జనవరి 12, 11వ తేదీన మరి సారు అందుబాటులో ఉన్నారని ఆయన ద్వారా మనోళ్ళతో అప్పటికప్పటికి మనోళ్ళను పిలిపించడానికి, ఎందుకంటే కనీసం 4-5 రోజులన్నా గ్యాప్ ఉండాలి మన హైదరాబాద్ నుంచి మనోళ్ళని పిలిపించుకోవాలంటే. కాబట్టి అనుకోకుండా ఆయన దొరికాడు, పైగా నాకు లేట్ అయింది. అందువల్ల ఇనాగ్రేషన్ విజయవాడలో ఈసారి డైరీ క్యాలెండర్ను మన ఆర్ సుబ్బారావు గారు IAS retired SC commission secretary గారి ద్వారా నేను ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అయితే అందువల్లనే మనం కలుసుకోలేకపోయాం ఈ సంవత్సరం, అంటే ఉన్న ఫ్యాక్ట్ నా అనారోగ్యం వల్ల కొంత. అయితే ఈ డైరీ తయారు కావాలంటే మరి 2 నెలలు కష్టపడాలి. 2 నెలల నుంచి 3 నెలల నుంచి 2 నెలల మధ్యలో చాలా రిస్క్ తీసుకోవాలి. అన్న కూడా ఇక్కడ నేను అడుగుతా ఉంటా, అన్న ఎంతవరకు వచ్చింది ఏంటి అని. అన్న జరుగుతూ ఉంది అన్న, మన వాళ్ళ జిల్లాల నుంచి ఇంకా కొంత రావాల్సింది ఉంది, చేస్తున్నానని చెప్పి చెప్తా ఉంటాడు. కాబట్టి డైరీ మనం యాడ్స్ ఇస్తామనే కానీ ఆ డైరీ కోసము రెయ్యం పగులు కష్టపడితే కానీ, ఎందుకంటే దాంట్లో ఇన్ఫర్మేషన్ కానీ, ఆ ఫొటోస్ పంపించడం కానీ, ఆ పంపించిన అన్నీ కూడా మళ్ళా చూసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ డైరీ తయారీ అయిన తర్వాత ప్రూఫ్ కూడా అంతా ప్రూఫ్ అంతా కూడా మొత్తం మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఎంత చెక్ చేసినా కూడా అంతో ఇంతో ఎక్కడో చోట కొంత తప్పులు దొరుకుతూ ఉంటాయి. అందువల్ల దాన్ని రెయ్యింబగులు మేము ఇద్దరం కష్టపడితే కానీ తయారు కాని పరిస్థితి. అలాగే ఫైనాన్షియల్కి కూడా చాలా ఖర్చుతో కూడిన పని. కాబట్టి ఇక్కడ మేము కూడా అక్కడే కష్టపడుతున్నాం, ఇక్కడ తెలంగాణలో అన్న కూడా చాలా కష్టపడుతున్నారు. ఈ డైరీ ఇనాగరేషన్ చేస్తున్నాడంటే ఈ సందర్భంగా ఆయనను నా ఆంధ్ర నుంచి ఆయనను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, మన సుదర్శన్ అన్నని. అలాగే సహకరించిన మన పెద్దలు, సీనియర్లు ఉన్నారు, ఇక్కడ జూనియర్లు ఉన్నారు, అందరూ కూడా మరి సహకరించారు, చాలా సంతోషము. కాబట్టి నెక్స్ట్ ఇంకా కొద్దిగా మన మెంబర్స్, మన జిల్లా ప్రెసిడెంట్, సెక్రటరీలు ఇంకా కొద్దిగా అన్నకు సహకారం వస్తే ఇంకా కొంత దాన్ని ఇన్ఫర్మేషన్ కానీ ఇంకా తొందరగా రిలీజ్ చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరి సహకారం మేము చెయ్యాలి అని అంటే మీ అందరి సహకారం కావాలి మాకు. అట్లా ఆంధ్ర నాకు కానీ, ఇట్లా తెలంగాణకు అన్నకు కానీ. కాబట్టి ఏది ఏమైనా మీ అందరినీ ఇక్కడ అభినందించాల్సిందే. ఎందుకంటే మీరు లేనిది మేము లేము కాబట్టి మీరు మీ సహకారం ఉంటేనే ఏదైనా ముందుకు వెళ్తాం. కాబట్టి మేము ఎంత కష్టమైనా కూడా దాన్ని సాధించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ అందరికీ మనసారా మరొకసారి జై భీములు అభినందనలు తెలుపుకుంటూ అందరికీ జై భీమ్ తెలుపుతున్నా. అన్నను మరొకసారి అభినందిస్తూ ఇంతటితో ముగిస్తున్నా. Thank you అన్న, జై భీమ్.